సంగం గ్రామానికి చెందిన వంద మంది సంగం నుండి తిరుమలకు పాదయాత్ర చేపట్టారు. ముందుగా వారు గ్రామంలో గోవిందనామాలతో ఊరేగింపు నిర్వహించి పాదయాత్రకు బయలుదేరారు. ఈ పాదయాత్రను సర్కిల్ ఇన్స్పెక్టర్ వేమారెడ్డి, టీడీపీ నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఐ వేమారెడ్డి మాట్లాడుతూ తిరుమల పాదయాత్ర సాఫీగా జరిగి ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మాగం గిరిబాబు మాట్లాడుతూ గ్రామంలో ప్రజలు సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని, సకాలంలో వర్షాలు పడి రైతులు పాడి పంటలతో వర్ధిల్లాలని పాదయాత్ర చేపడుతున్నామని అన్నారు. పంతొమ్మిది సంవత్సరాల నుండి ఈ పాదయాత్ర చేపడుతున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ జిల్లా కార్యదర్శి భానా శ్రీనివాసులరెడ్డి పాల్గొన్నారు.
గోవిందా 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 గోవిందా
సంగం మండలం మరియు సంగం గ్రామం నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ భక్తులందరూ శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వద్దకు పాదాల మీదుగా అంటే నడిచి వెళ్ళటం అనేది చాలా మంచి కార్యక్రమం జరుగుతుంది. ఇందుకు వాళ్ళందరికీ కూడా ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, వాళ్ళు కోరుకున్నదంతా జరగాలని చెప్పి చెప్పి ఈ ఒక భక్తుడిగా నేను కూడా కోరుకుంటున్నాను. ప్రయాణం సుఖంగా జరగాలని కోరుకుంటున్నాను. మార్గ మధ్యంలో ఏ అత్యవసర అవసరం వచ్చినా కూడా సంగం శ్రీ వేమారెడ్డి గారికి కాల్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం రెండు వేల ఆరు నుంచి ఇప్పటివరకు పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి సంవత్సరం పాదయాత్రగా పూర్తి చేశాము. ఇది పంతొమ్మిదోసారి పాదయాత్ర మొదలు పెట్టాము. ఈరోజు మా సీఐ గారు, స్థానిక నాయకులు రవీంద్ర రెడ్డి గారు అందరూ మమ్మల్ని ఇక్కడి నుంచి సాగనంపేదానికి వచ్చిన దానికి చాలా సంతోషం. ప్రజలందరూ సుఖశాంతులతో, అష్ట ఐశ్వర్యాలతో, భోగభాగ్యాలతో తొలతూగాలని కోరుకుంటూ మా సంగం గ్రామం, మా జిల్లా, రాష్ట్రం అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సకాలంలో పాడి పంటలు, వ్యవసాయానికి కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని కోరుకుంటూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.